ఉపాధ్యాయులు మొత్తం నిర్వీర్యం అయ్యారమ్మా, మొత్తం నిర్వీర్యం అయిపోయారు. మనకెందుకని వదిలేశారండి? తల్లి ఉద్యోగం, తండ్రి ఉద్యోగం వీళ్ళు ఎప్పుడో వదిలేశారు. తల్లి వదిలేసి, తండ్రి వదిలేసి, ఉపాధ్యాయులు కూడా వదిలేశాక దేశాన్ని ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు బాగు చేస్తారండి? ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. వాళ్ళకేం పట్టిందండి మన పిల్లల గురించి? మనం శిక్షించే చోట శిక్షించాలి, రక్షించే చోట రక్షించాలి. ఉపాధ్యాయుని కూడా రక్షించమని చెప్పాలి, అవసరమైతే శిక్షించమని చెప్పాలి. ఆ హక్కు వారికి ఇవ్వాలి. కొడితే వెళ్ళి అడగద్దు, తిడితే వెళ్ళి అడగద్దు. మా పిల్లాడు మనోభావాలు, నీ బోడి పిల్లాడి మనోభావాల కంటే ఎంఏ బీఈడి చేసిన ఉపాధ్యాయుడు మనోభావం చాలా గొప్పది నాయన, చాలా గొప్పది. అది గమనించండి దయచేసి. మనకి ఏదో గొట్టంగాడు వీడి ఐదారేళ్ళు లేవు వీడికి, వీడు మనోభావాలు ఎంత గొప్పవైతే యాభై ఏళ్ల మాస్టర్ ఆయన మనోభావాలు ఎంత గొప్పవమ్మా. ఆయన ఎన్ని చదువుకున్నాడు? ఆ మాత్రం ఓ మాట అనే అధికారం ఆయనకి లేదా? ఓ దెబ్బ కొట్టే అధికారం ఆయనకి లేదా? ఓ దాడి జరుగుతోంది పాఠశాలల మీద. మొత్తం ఉపాధ్యాయులు వదిలేశారు.